టాప్ అయితే ఇలా మూవ్ అవుతుంది అన్న, హెలికాప్టర్ మూవ్ అయ్యి ఇలా అవుతుంది కదా, ఇట్లా పైకి లేస్తుంది కదా అలా అలా హెలికాప్టర్ సుయ్ అని ఇలా మెల్లగా మెల్లగా పోతుంది.
ఆ, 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 ఏం లేస్తుంది? ఆ, ఆ,
స్టోరీ కూడా ఇలా సుయ్ అని పోతుంది అన్న.
ఆ,
సెకండ్ టాప్ వచ్చి ఇలా ఫ్లై ఫ్లై అవుద్ది పైకి, అంటే మేఘాల్లో వెళ్ళిపోద్ది, మేఘాల్లో అలా మేఘాల్లో.
ఆ, పై ఆ, కాన్సెప్ట్ ఎట్లు కాన్సెప్ట్ ఎట్లుంది?
కాన్సెప్ట్ పిచ్చ కాన్సెప్ట్ అన్నది, మంచి సబ్జెక్ట్ అన్నది అన్నా.
ఉమ్.
అన్నా హీరో స్టైల్ బాగుందన్న, అందరు బాగా చేశారన్నా.
హీరో హీరో స్టైల్ ఎలా ఉంది? ఉమ్,
అన్నా శివాజీ అన్న కళ్ళు ఎర్రగైనా శివాజీ అన్న ఏం చేసినావన్నా యాక్టింగ్, అబ్బా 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 సూపర్ చేసినావన్నా.
ఉమ్,
అన్నా నీ యాక్టింగ్ నేను ఫిదా అయినా, ఫిదా ఫిదా.
ఉమ్.
నా లాగి మీద ఒట్టు, court సినిమా ఇట్టు.
బాబా సూపర్.
నా లాగు మీద ఒట్టు, court సినిమా ఇట్టు. శివాజీ అన్న చింపేసినావన్నా నిజంగానా, సూపర్ అన్న, ఎక్సలెంట్ అన్నా.
చట్టాల చట్టాల గురించి నీకు తెలిసిందా ఏమన్నా? చట్టం గురించి తెలిసిందా నీకేమన్నా?
అన్న చట్టం ఏందన్న, అన్న చట్టం అన్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చట్టం అన్న ఇది. మన కోర్టు మూవీలో ఉంటుంది. చట్టం ఏంది, న్యాయం ఏంది, ఎలా ఉండాలి, బయట ఎలా బిహేవియర్ చేయాలి, ఎలా చేయకూడదు అనేది సినిమాలో ఉందన్నా. నేచురల్ స్టార్ నాని అన్నా, అన్నా నాని అన్నా, అన్నా ఎక్కడున్నా అన్నా, అన్నా నన్ను గుర్తు పెట్టుకో అన్నా, నా లాగు మీద ఒట్టు, court సినిమా ఇట్టు ఇచ్చినావనా, మంచి సబ్జెక్ట్ అన్నా, అన్నా అన్నా court అన్నా, అన్నా ఫ్యామిలీ స్టోరీ. సెకండ్ హాఫ్ ఇలా లేచిపోయిందన్నా, గాల్లో ఫ్లై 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 అని ఎగిరిపోయింది, సుయ్యి అని అన్నా. హెలికాప్టర్ లేదన్నా, ఎక్కడో గాలి ఎగిరిపోయింది, అలా ఉందన్న సినిమా.